సార్వత్రిక ఎన్నికల నాలుగు దశ పోలింగ్ దగ్గరవుతున్న కొద్దీ రాజకీయ పార్టీలు ప్రచారంలో వేగం పెంచాయి. ఈ నెల 13న పోలింగ్ జరగనున్న తెలంగాణలో అత్యధిక ఎంపీ సీట్లు గెలవడమే లక్ష్యంగా పనిచేస్తున్నాయి. ప్రచారంలో భాగంగా జాతీయ నేతలు తెలంగాణకు క్యూ కడుతున్నారు. కాంగ్రెస్, బీజేపీ అగ్రనేతలు వరుసగా రాష్ట్రంలో ప్రచార పర్వం జోరందుకుంది. దీనిపై మరిన్ని వివరాలు. మండు వేసవిలో తెలంగాణలో పొలిటికల్ హీటు మరింత పెరగనుంది. తెలంగాణకు జాతీయ పార్టీల నేతలు క్యూ కడుతున్నారు. ఈసారి డబుల్ డిజిట్ ఎంపీ సీట్లు గెలవాలని బీజేపీ పట్టుదలగా ఉంది. ప్రచారాన్ని హోరెత్తిస్తూ ఓటర్లను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో భాగంగా ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా తెలంగాణలో వరుస ప్రచారాలు నిర్వహిస్తున్నారు. బీజేపీ అగ్రనేతల పర్యటనకు సంబంధించి ఇప్పటికే షెడ్యూల్ ఫిక్స్ చేశారు. ఈ నెల 8, 10 తేదీల్లో ప్రధాని మోదీ రాష్ట్రంలో పర్యటించి బహిరంగ సభల్లో ప్రసంగించనున్నారు. ఈ నెల 5న అమిత్ షా, 6వ తేదీన జేపీ నడ్డా తెలంగాణకు వస్తున్నారు. ఆదిలాబాద్, నిజామాబాద్, మల్కాజ్గిరిలలో అమిత్ షా, పెద్దపల్లి, భువనగిరి, నల్లగొండల్లో నడ్డా ఎన్నికల ప్రచార సభలు నిర్వహించనున్నారు. ఈ నెల 5న ఉదయం ఆదిలాబాద్ లోక్సభ సెగ్మెంట్లోని సిర్పూర్ కాగజ్నగర్లో, మధ్యాహ్నం నిజామాబాద్లో, సాయంత్రం మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో జరిగే బహిరంగ సభలలో పాల్గొని ప్రసంగిస్తారు అమిత్ షా. ఇక బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఈ నెల 6న పెద్దపల్లిలో, మధ్యాహ్నం భువనగిరి, నల్లగొండలో జరిగే సభల్లో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రచారం చేస్తారు. ఇక ఈ నెల 8న వేములవాడలో రాజన్నను దర్శించుకుని ప్రచారాన్ని మొదలు పెడతారు ప్రధాని మోదీ. వేములవాడ నుంచి నేరుగా వరంగల్ జిల్లాకు చేరుకుంటారు ప్రధాని. జిల్లాలోని మడికొండలో జరిగే సమావేశాల్లో పాల్గొంటారు. ఇక ఈ నెల 10న నారాయణపేట, సాయంత్రం హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో జరిగే సభల్లో పాల్గొని ప్రచారం చేస్తారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ జాతీయ నేతలు సైతం తెలంగాణలో ప్రచారం నిర్వహించనున్నారు. ఈ నెల 6, 7, 9 తేదీల్లో కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అగ్రనేతలు రాహుల్, ప్రియాంక గాంధీ ప్రచారం నిర్వహించనున్నారు. మొత్తంగా జాతీయ పార్టీల అగ్రనేతలు తెలంగాణలో తమ పర్యటనలతో పొలిటికల్ హీట్ మరింత పెంచనున్నారు. Bureau report, Doordarshan news.